అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి వేయి స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా? స్తుతి. జీవము గల దేవ, మీకు స్తోత్రములు. రక్షణకర్తవైన దేవ, మీకు స్తోత్రములు. ప్రతిదండన చేయు దేవ, మీకు స్తోత్రములు. నన్ను హెచ్చించు దేవ, మీకు స్తోత్రములు. బలాత్కారము చేయువారి చేతి నుండి విడిపించు దేవ, మీకు స్తోత్రములు. మన దేవుడు జీవము కలిగిన వాడు. ఆయన జీవము కలిగిన వాడు కనుకనే మనలను చూచుచున్నాడు, మన మనవులను ఆలకించగలుగుతున్నాడు. రాతి విగ్రహాలు కన్నులున్నను చూడలేవు, చెవులున్నను వినలేవు, అవి జీవము లేనివి. మన దేవుడు అలాగున కాదు, ఆయన జీవాధిపతి. మన నిమిత్తం ప్రతిదండన చేయువాడు ఆయనే. ఆయన మన పక్షమున యుద్ధము చేసి మనలకు ప్రతి పరిస్థితి నుండి రక్షణ కల్పించును. మనల్ని హెచ్చించి ఎత్తైన ఉన్నత స్థలంలో నిలుపువాడు ఆయనే. అంతేకాక బలాత్కారము చేయువారి చేతి నుండి మనల్ని విడిపించువాడు ఆయనే, మనల్ని అభిషేకించువాడు ఆయనే. కావున దేవుడు చేసిన మేలులను మనము జ్ఞాపకము చేసుకొని దేవుణ్ణి స్తుతింపబద్ధులమై ఉన్నాము. దేవుని యందు నమ్మికయుంచు. ప్రార్థించుకుందామా? మా శత్రువుల చేతి నుండి మమ్ములను విడిపించు దేవా, అన్యజనులలో మమ్మును ఘనపరచు దేవా, రక్షణ భాగ్యమును మాకు కలుగజేయు దేవా, మమ్ములను అభిషేకించు దేవా, మీకు స్తోత్రములు నాయన. మా యందు మీరు చేసిన, చేస్తున్న మరియు చేయబో మేలులను బట్టి మీకు కృతజ్ఞతలను చెల్లించుకుంటున్నాం తండ్రి. మీ వాక్యం వింటున్న మరియు మిమ్మును స్తుతిస్తున్న ప్రతి బిడ్డను, ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని, మమ్ములను దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.